నీట్ పేపర్ లీకేజీని నిరసిస్తూ గురువారం పెద్దదోర్నాలలో పీడీఎస్యు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో బంద్ చేపట్టారు. ఈ సందర్భంగా పట్టణంలో విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించి స్థానిక నటరాజ్ సెంటర్లో మానవహారం నిర్వహించారు. మెడికల్ సీట్లను అమ్ముకోవడం ద్వారా కష్టపడి చదివే విద్యార్థులకు అన్యాయం జరుగుతోందని పీడీఎస్యు అధ్యక్షుడు మందారాజు అన్నారు.
వర్ధిల్లాలి విద్యా సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యా సంఘాల ఐక్యత, సంఘాల ఐక్యత. నశించాలి విద్యార్థి వ్యతిరేక విధానాలు, నశించాలి విద్యార్థి వ్యతిరేక విధానాలు. నా పేరు మంద రాజు, పీడిఎస్యు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం విద్యార్థి సంఘం. అలానే ఈరోజు దేశవ్యాప్తంగా విద్యా సంస్థల బంద్ నిర్వహిస్తా ఉన్నాం. ఈరోజు ఆ బంద్ నిర్వహించడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఏదైతే ఒకే నేషన్ ఒకే ఎగ్జామ్ అనే విధానాన్ని ఎప్పటి నుంచో గత ప్రభుత్వాలు తీసుకొస్తా ఉన్నాయి. అది నీటు ఒక డాక్టర్ అవటానికి ఆ ఆ యొక్క ఎగ్జామ్ అనేది ఉపయోగపడుతుంది. అలాంటి ఆ నీట్ ఎగ్జామ్లో ఈ మధ్య కొన్ని అవకతవకలు జరిగినాయి. ఆ అవకతవకలు ఏం జరిగినాయి అంటే, దాంట్లో ఉన్న కొన్ని సీట్లు ప్రధానంగా ఏదైతే రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దాన్ని కొన్ని ఒక్కొక్క సీటు వచ్చేసి ముప్పై నలభై లక్షలుగా అమ్ముకొని విద్యార్థులకు నిజమైన కష్టపడి చదివిన విద్యార్థులకి ఏమి లేకుండా వాళ్ళని పూర్తిగా ఇచ్చేసే ప్రయత్నం అక్కడున్న గవర్నమెంట్ చేస్తా ఉంది. ఏదైతే ఒక కాంట్రాక్ట్ ఒక సంస్థకి ఇచ్చే ఆ సీట్లు వాళ్ళేమో విచ్చలవిడిగా అమ్ముకోవటం వల్ల విద్యార్థులకు పూర్తి నష్టం జరుగుతా ఉంది. ఇలా చేస్తే కేంద్రానికైనా కానీ రాష్ట్రానికైనా సరైన బుద్ధి చెప్తామని చెప్పేసి విద్యార్థి సంఘాల తరపు నుంచి కోరుకుంటా ఉన్నాను. తక్షణమే ఏదైతే ఒక ప్రైవేట్ సంస్థ ఉందో ఆ సంస్థకు సీట్లు ఇవ్వటం ఆపేసి ఏదైతే పాత పద్ధతిలో కొనసాగిందో ఏ రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి సీట్లు ఆ రాష్ట్రానికి ఇచ్చి విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ఖచ్చితంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలా. ఏదైతే నీటు ఎగ్జామ్ ఆగిపోయిందో దాన్ని మళ్లీ పునఃప్రారంభించి విద్యార్థులకు న్యాయం చేసే న్యాయం చేసే విధంగా పోరాటం చేయాలి.
అటువంటి విధానం చేసేంత వరకు పీడిఎస్, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలు అన్ని ఏకమయ్యి ఖచ్చితంగా న్యాయం చేసేంత వరకు పోరాడతాము. ఏదైతే అట్లా చేయకుండా విద్యార్థుల వ్యతిరేక విధానాలు తీసుకొస్తున్నాం, ప్రభుత్వాన్ని ప్రతిపక్షంలోకి తెచ్చే విధానం ఈ యొక్క పీడిఎస్ తీసుకుంటా ఉంటుంది. తక్షణమే విద్యార్థులకు న్యాయం చేసి వాళ్ళ యొక్క భవిష్యత్తుకు ఉన్నత స్థాయికి వెళ్ళడానికి ప్రభుత్వాలు ముందడుగేయాలని చెప్పేసి ఈ రోజు దేశవ్యాప్తంగా బంద్ నిర్వహిస్తా ఉన్నాం.
నా పేరు విజయ్, నేను ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడిని. నేడు దేశవ్యాప్త భారత్ బంద్ను ఎస్ఎఫ్ఐ, పీడిఎస్యు, ఏఎస్ఎఫ్ఐ ఇలా విద్యార్థి సంఘాలన్నీ కలుపుకొని దేశవ్యాప్త బంద్ని చేపట్టాం. దీనికి ముఖ్య కారణం వన్ నేషన్ వన్ ఎగ్జామ్ అనే నేషనల్ వైడ్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో, నీట్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో అది తప్పుదారి పట్టింది, పేపర్ లీకేజ్కి దోహదపడింది. ఈ ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే ఉందో ఈ ఎగ్జామినేషన్ నిర్వహించడంలో చాలా వైఫల్యం దారితీసింది. మనం దీనికి దీనికి సానుకూలంగా ఒకే విషయం చెప్తా ఉన్నాం, పీడిఎస్ ఎస్ఎఫ్ఐగా ఒకే వన్ నేషన్ వన్ ఎగ్జామ్ అనేది తీసేసి పాత పద్ధతిలో రెండు వేల పదహారుకు ముందు ఏదైతే ఎగ్జామినేషన్ని స్టేట్ సెంటర్లకు అప్పచెప్పారో అదే.